ఎవరమైనా సరే మన ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కు తెలియదు, నేను చెప్తున్నా. మోక్షం పొందాలంటే బ్రహ్మరంధ్రం గుండా మన ఆత్మ బయటికి వెళ్ళాలి.
ఓకే.
అంటే కపాలంలోకి వెళ్ళి ఆత్మ బయటికి వెళ్ళాలి. వెళ్తేనే వాడు స్వర్గం పోతాడు. స్వర్గం నరకం, నరకం అంటే ఇదే అనుకోండి మనం ఉన్న జనరేషన్. స్వర్గం అంటే అక్కడ ఇంకో లోకం ఉందంటే అది బ్రహ్మరంధ్రానికి మన ఆత్మ బయటికి వెళ్తేనే వెళ్ళిపోతుంది. మనం ఏం చేస్తున్నాం, మన అందరి ఆత్మలు ఏం చేస్తాయంటే కళ్ళకి వెళ్ళి కానీ, ముక్కులకి వెళ్ళి, చెవులకి వెళ్ళి కానీ, మనకున్న నవరంధ్రాలకి ఏదో ఒక దగ్గరికి వెళ్ళి బయటికి వస్తుంది చనిపోయినప్పుడు.
ఓకే.
మీకు కరెక్ట్ మీరు చూసుకోవాలంటే ఆ టైంలో కళ్ళు తెరుచుకుంటే కళ్ళకి వెళ్ళి బయటకు వచ్చినట్టు, నోటు తెరుచుకోకపోతే నోట్లకి వెళ్ళి బయటకు వస్తుంది.
ఓకే. ఓకే.
అయితే ఇలా ఎప్పుడైతే బయటికి వస్తుందో ఆత్మ, అది ఇక్కడనే తిరుగుతుంటుంది, దానికి స్వర్గం పోయే అర్హత ఉండదు. కారణం ఏంటంటే వీడు అన్నిటి మీద మమకారం పెంచుకొని ఉంటాడు. మనమే ఇప్పుడు ఫోన్ ఉంది, ఫోన్ కావాలంటాము, ఇల్లు ఉంది, ఇల్లు కావాలంటాం, భార్య కావాలంటాము, వస్తువు కావాలంటాం, కారు కావాలంటాము, వాటి మీద ప్రేమ పెంచుకుంటాం. అయితే ఇక్కడ ఈ ఆత్మలు ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న వస్తువుల మీద మనకు అతి ప్రేమ ఉండడం. ఆ ప్రేమ ఉన్నందుకు మనము ఈ లోకాన్ని వదిలేసిపోలేకపోతున్నాము. మన ఇంట్లో ఎవరైతే మనకు అటాచ్మెంట్ ఎక్కువ ప్రేమ ఉందో వాళ్ళ మీద ప్రేమ పెంచుకొని మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ అలా పట్టుకుంటుంది.